Hi, hello, good evening. Welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో కొబ్బరి Barfi అండి. అదే coconut barfi చేశాను. చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుందండి. నోట్లో వేస్తే అలా కరిగిపోతుంది, అంత బాగుంది కమ్మగా కొబ్బరి Barfi. ఇది ఎలా చేశాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Simple and easy. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో ఫస్ట్ ఎవరైనా చూస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇవ్వండి గాయస్. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు కార్తీక మాసం కదండి, మన ఇంట్లో టెంకాయలు చాలా ఉంటాయి. మనం కొబ్బరి పచ్చడిని, కొబ్బరి ఉండలన్నీ చేసుకుంటాము. అలా కాకుండా కొంచెం మార్చి ఈ విధంగా ట్రై చేశాను. కొబ్బరి Barfi అయితే చాలా బాగా వచ్చింది. దీనికోసం వచ్చేసి కొబ్బరి తురుము తీసుకున్నాను. చూడండి, అది బాగా చల్లబడిన తర్వాత ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే ఈ విధంగా వచ్చాయన్నమాట. సూపర్ అసలు టేస్ట్, నోట్లో వేస్తే ఇలాగా కరిగిపోతున్నట్టు అంత బాగుంది. కొబ్బరి పంటికి తగులుతుంటే అసలు చాలా టేస్ట్గా ఉంది. ఇది మనం స్టోర్ చేసుకుంటే 4-5 రోజులు కూడా తినొచ్చు. దీనికోసం అయితే ఒక 2 కొబ్బరికాయలు తురుమండి అది. కాకపోతే ఇది లేత కొబ్బరి కాబట్టి అలాగా పలచగా ఉన్నట్టుందండి. ముదురు కొబ్బరికాయ అయితే పొడి పొడిగా ఉంటుంది తురుము, కొబ్బరి తురుము. అండ్ ఒక కప్పు శనగపిండి అయితే నేను యూజ్ చేశానండి. 2 కప్పులు షుగరు, ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ అండి, పెద్ద గ్లాసులో వేసి ఉంచాను. అండ్ గీ అండి. ఇంకా వెడల్పాటి కళాయి పెట్టుకొని కడాయిలో కొంచెం దలసరిది అయితే బాగుంటుందండి, మందపాటిది వేసుకొని కొంచెం గీ వేసుకొని అందులోని శనగపిండి ఫ్రై చేసుకోవాలి. శనగపిండి మాడిపోకుండా చూసుకోవాలండి, లేకుంటే స్మెల్ మారిపోతుంది బర్ఫీకి. ఇలా ఉండలు లేకుండా శనగపిండి అంతా ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసేయాలి. ఆ కళాయి వేడికి అది వేడెక్కిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి ఇంకా శనగపిండి అంతన్నా. చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మళ్ళీ అదే కళాయి కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకొని కొంచెం గీ వేసుకొని ఇప్పుడు కొబ్బరి తురుము వచ్చేసి ఫ్రై చేసుకున్నాను అందులో. ఈ కొబ్బరి తురుము నాకు కొంచెం లేతగా ఉండడం ఇలా ఉంది. ముదురు కొబ్బరి అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి Barfi ఇంకా కూడా.
ఈ గీలోని వేపడాన్ని అది కొంచెం పొడి పొడిగా అయ్యిందండి. ఇప్పుడు 2 కప్స్ షుగర్ వేసేసుకోవాలి. అండ్ పాలు వేసుకోవాలండి. పాలు పచ్చి కాకుండా మనం పాలు వేడి చేసి అవి చల్లబడిచిన తర్వాత వేసుకుంటే పాలు చిక్కగా బాగుంటాయండి. నేనైతే పాలు వేడి చేసిన పాలేనండి, అవి మరగబెట్టిన పాలేను, చిక్కగా బాగుంది. పచ్చిపాలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షను. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత పంచదార అంతా అదే షుగరు పాకం వస్తుంది కదండి, లూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే అప్పటికప్పుడు మనం స్వీట్ చేసుకొని తినొచ్చు. మనకి స్వీట్ తినాలనిపించేటప్పుడు ఒక టెంకాయ ఉంటే చాలు, షుగరు శనగపిండి అనేది మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు మనం చేసి తినొచ్చు. అండ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా ఇలా స్వీట్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ మాసంలోని టెంకాయలు చాలా ఎక్కువ ఉంటాయి కదా ఇంట్లోనండి. ఆ కొబ్బరి షుగరు కలిసిన తర్వాత ఈ మనం ఫ్రై చేసుకున్న శనగపిండి వేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, ఈ బర్ఫీకి కలుపుతూనే ఉండాలి. మధ్యలో ఆపేసామంటే మాడిపోతుంది అండ్ ఉండ కూడా అయిపోతుంది శనగపిండి. కలుపుతూనే ఉండాలి, మధ్య మధ్యలో నెయ్యి పోస్తూ ఉండాలి. ఇంకా నట్స్ ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ప్లేస్లోని బాదం, కాజు ఏదన్నా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదు, ఒత్తి కొబ్బరితోటే చేశాను. చూడండి కలర్ చేంజ్ అయింది. కళాయి నుంచి ఈ మిశ్రమం అంతా వేరైంది కదా, నెయ్యి కూడా బయటికి వచ్చేసింది కదా. స్పూన్తో తీస్తే కొంచెం ఉండలాగా రావాలండి, అప్పుడు ఇది అయిపోయినట్టు అనమాట. మరీ లూజ్గా ఉంటే మనం ముద్దు ముద్దుగా ఉంటుంది, లూజ్గా ఉంటే కొంచెం స్పూన్తో తీస్తే ఉండలాగా ఉంటే ఇంకా బర్ఫీ రెడీ అయిపోయినట్టండి. ఇంకా ప్లేట్కి నెయ్యి వేసుకొని పూసుకున్నాను బాగన్నా. ప్లేట్ మొత్తం ఈవెన్గా నెయ్యి పూసుకున్న తర్వాత ఈ వేడి వేడి మిశ్రమాన్ని ప్లేట్లో వేసేసి ఈవెన్గా సర్దేయాలి. ఆ వేడిగా ఉండేటప్పుడే మొత్తానికి సర్దేయాలండి.
చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ మా ఇంట్లో వాళ్ళంతా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ఇంక ఇంతేనండి. ఇది చల్లబడిన తర్వాత మనకు నచ్చిన షేప్లోనే కట్ చేసుకోవడమే. ఒక 2-3 అవర్స్ అలా ఉంచేయాలండి. బాగా చల్లబడాలి. చల్లబడిన తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే చక్కగా ముక్కలు వచ్చేస్తాయండి. ఈ కాజు బర్ఫీ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.